ఏజ్ పెరిగే కొద్దీ ముసలవారికి మతిమరుపు రావటం, మెదడు కణాలు కుసించుకుపోవటం, బ్రెయిన్ పొరల్లో ముడతలు తగ్గిపోవటం ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. మరి డెబ్భై ఏళ్ళు, ఎనభై ఏళ్ళు వచ్చినా, తొంభై ఏళ్ళు వచ్చినా మతిమరుపు రాకుండా ఉండాలంటే మరి యాభై ఏళ్ళు, అరవై ఏళ్ళు దాటిన ప్రతి ఒక్కరూ బ్రెయిన్ హెల్దీగా ఉండటం కోసం ఒమేగా త్రీ ఫ్యాట్ ఉండే బాగా రిచ్గా ఉండే విత్తనాల్ని, మంచి కొవ్వులు, యాంటీ ఆక్సిడెంట్స్, విటమిన్ ఈ లాంటివి బాగా ఉండే తినాలి. అవి ఏమేమిటో తెలుసా? ప్రొద్దుతిరుగుడు పప్పు ఒకటి, ఇది విటమిన్ ఈ రిచ్. రెండవది గుమ్మడి గింజల పప్పు, ఇందులో జింక్ రిచ్, మెమరీకి బాగా ఉపయోగపడుతుంది. మూడవది చియా సీడ్స్, ఈ చియా సీడ్స్లో హై ఫైబర్ కంటెంట్ ఉంటుంది. నాలుగవది వాల్నట్స్, ఒమేగా త్రీ ఫ్యాట్ రిచ్గా ఉంటుంది. ఈ నాలుగు విత్తనాలు పొద్దున్నే నానబెట్టుకోండి, సాయంకాలం తినండి. చియా సీడ్స్ అయితే పావు గంట అరగంట ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఫ్లాక్స్ సీడ్స్ మాత్రం వేపిని తినండి. బాండీలో వేపే కంటే శాండ్ రోస్టెడ్ అద్భుతంగా ఉంటే పోషకాలు ఎక్కువ పోకుండా లో హీట్లో చేస్తారు. అలాంటివి ఇదిగో the good health అనే బ్రాండ్ మీద దొరుకుతున్నాయి. కావలసిన వారి కింద చూసి కూడా తెప్పించుకోవచ్చు అనమాట. ఇలాంటి ఆహారాలు మరియు ఫ్రూట్స్ ఒక మీల్గా మీరు తినండి. తొంభై ఏళ్ళు వంద ఏళ్ళు వచ్చినా మీకు మతి మరుపు రానే రాదు. బ్రెయిన్కి యాంటీ ఆక్సిడెంట్స్తో పాటు ఒమేగా త్రీ ఫ్యాట్ బాగా అంది బ్రెయిన్ సెల్ కుసించకపోకుండా హెల్దీగా ఉంటుంది. జింక్ ద్వారా మెమరీ బూస్ట్ అవుతుందని మరవకండి.